నమస్కారం, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. AP లో ఇప్పుడు ఒక Scrub typhus వైరస్ అనేది నిజానికి మరో మహమ్మారిలాగా తయారైందని అక్కడ ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. మరి ఇది నిజంగానే వైరసా, ఈ వైరస్ వల్ల అంత ప్రమాదక ప్రమాదకరమా అనే అంశాల మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior general medicine consultant doctor Srinivas Aditya గారు ఉన్నారు. అలాగే తను ఇన్ఫెక్షియస్ డిసీజ్ స్పెషలిస్ట్ కూడా. మరి డాక్టర్ గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, ఈ Scrub typhus అనేది మరో మహమ్మారి లాగా మారే అవకాశం ఉందంటారా?
Scrub typhus అనేది అదొక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి. ఇది మనకి ఎప్పటి నుంచో ఉంది. ప్రతి సంవత్సరము వర్షాకాలం, వర్షాకాలానంతరం ఇది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఈ కేసెస్ మనం చూస్తూనే ఉంటాము. ఇది కొత్తది కాదు. ఇది పోయిన సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఉంది, వచ్చే సంవత్సరం కూడా, దాని తర్వాత కూడా ఉంటుంది. కాకపోతే ఈసారి కేసెస్ కొంచెం ఎక్కువ వచ్చాయి. సో ఇది మహమ్మారిగా మారక ముందే మనం ట్రీట్మెంట్ అనేది ఎర్లీగా స్టార్ట్ చేసుకుంటే దీన్ని ఈజీగా ప్రివెంట్ చేయగలిగే డిసీజ్ ఇది. సో దీనికి చాలా సింపుల్ యాంటీబయాటిక్ ఉంటుంది. Tetracycline group of antibiotic, doxycycline అంటాము. అదొక seven to fourteen days course సివియారిటీని బట్టి ఇస్తాము. అది ఎర్లీగా ఎవరైతే ఫస్ట్ త్రీ డేస్ ఆఫ్ ఇన్ఫెక్షన్లో మనం పసిగట్టి స్టార్ట్ చేస్తామో వాళ్ళు చక్కగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో వాళ్ళలో కొంతమంది సీరియస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సీరియస్ అయితే దీనిలో మోర్టాలిటీ రేట్ అంటాము. అంటే వంద మందికి ఒకవేళ సీరియస్ అయితే ముప్పై మంది దాకా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. So early detection is the main criteria అనమాట ఇక్కడ. సో ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది ఒక బగ్, అంటే ఒక టిక్ అంటాం కదా మనం, రికెట్సియల్ ఇన్ఫెక్షన్ టైప్లోకి వస్తుంది ఇది. సో ట్రాంబిక్యులేట్ బగ్ ఎప్పుడైతే కుడుతుందో అప్పుడు మనకి ఈ పర్టికులర్ బ్యాక్టీరియా ఏదైతే ఓరియంట ఓరెన్షియా సుసుగముషి అంటాము, ఇది మనకి స్ప్రెడ్ ఎంటర్ అవ్వడం జరుగుతుంది బాడీలోకి. ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ మామూలుగా అన్ని జ్వరాల్లాగే ఫీవర్, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ టిపికల్గా ఏదో ఏదో కుట్టిన హిస్టరీ అయితే సాధారణంగా చెప్తూ ఉంటారు జనాలు. సో అది కుట్టిన చోట థర్డ్ ఫోర్త్ డేకి బొబ్బెక్కడము, ఐదు నాలుగు ఐదో రోజుకి అల్సర్ లాగా ఫామ్ అవడం, అంటే మధ్యలో రంధ్రం పడి చుట్టుపక్కల ఒక బార్డర్, ఎలివేటెడ్ బార్డర్ లాగా వస్తుంది. సో ఆరు ఏడో రోజుకి వచ్చేటప్పటికి నల్ల మచ్చలాగా ఒక పొరలాగా ఫామ్ అవుతుంది దాని మీద, దాన్ని ఎష్కార్ అంటాము. ఇది టిపికల్ డయాగ్నోస్టిక్ సైన్ అనమాట. ఇది చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఇది Scrub typhus అని చెప్పేయగలుగుతారు. కానీ వందలో ఎనభై మందికే ఆ ఎష్కార్ అనేది వస్తుంది, అందరికీ అలా రావాలని లేదు. కాబట్టి ఏదైనా కుట్టింది ప్లస్ జ్వరం తగ్గట్లేదు అని ఎర్లీ సస్పిషన్ ఉన్నప్పుడు ముందు స్టేజ్లోనే ఆ టెస్ట్ చేసుకొని Scrub typhus ఐజీఎం అనే టెస్ట్ ఉంటుంది, ఎలీజా టెస్ట్ ఉంటుంది, పీసీఆర్ అనేది అడ్వాన్స్డ్ టెస్ట్. హై సస్పిషన్ ఉండి మామూలు టెస్టులు నెగిటివ్ వచ్చి ఇంకా స్క్రబ్ లాగే కనపడుతుంది అన్నప్పుడే మనం పీసీఆర్ చేస్తాం. ఈ టెస్టుల ద్వారా మనం దీన్ని డిటెక్ట్ చేసుకోవచ్చు.
ఇవి ఎక్కడ ఎక్కువ వస్తుంది అంటే ఎవరు జాగ్రత్తగా ఉండాలంటే ముఖ్యంగా రూరల్ ఏరియాస్, అంటే ఎక్కడైతే పొలం వ్యవసాయం ఎక్కువగా చేస్తారో, అటవీ ప్రాంతాల్లో ఉండేవారు, అంటే ఫారెస్ట్ ఏరియాస్లో ఉండేవారు, ప్లస్ టెంపరరీ శిబిరాలు ఏర్పాటు చేసుకునే క్యాంపింగ్ చేయడానికి వెళ్ళేవారు, అది సోల్జర్స్ కావచ్చు, ర్యాపిడ్ ఏదైనా ప్రాబ్లమ్ డిజాస్టర్ రిలీఫ్ అప్పుడు కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్తో పాటు ట్రెక్కింగ్ క్యాంపింగ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇలా వెళ్ళే వాళ్ళు సాధారణంగా ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
అయితే ఇది ఏ వయసు వరకు ఎక్కువగా వస్తాయండి? అంటే చిన్నపిల్లలకి ఈ మధ్యన
వయసుతో సంబంధం లేదు, చంటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆ పర్టికులర్ బగ్ మనకి కుట్టింది అంటే ఇది వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ.
ఈ బగ్ అనేది కేవలం వర్షాకాలంలోనే వస్తుందంటారా?
వర్షాకాలం అండ్ వర్షానంతరం చల్లకాలం, మాన్సూన్, పోస్ట్ మాన్సూన్ సీజన్ అంటాము. ఈ టైంలో నవంబర్, డిసెంబర్, అక్టోబర్ ఈ టైంలో కూడా ఉంటుంది.
అండ్ నేను ఒక మాట విన్నా ఏంటంటే ఇది హాస్టల్లో ఉన్న పిల్లలకి ఎక్కువగా ఇది వ్యాపిస్తుంది త్వర త్వరగా అని అంటున్నారు, అది నిజమే?
హాస్టల్స్ చాలా వరకు ఊరు అవతల ఉన్నప్పుడు, పొలాలకి ఆనుకుని ఉన్నప్పుడు, అలాంటి చప్పుడు కిటికీలోంచి అది ఎంటర్ అయ్యి కుట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఈ కేసెస్ కూడా ఎక్కువనే చూస్తుంటాము. కానీ మనం వాళ్ళ హిస్టరీలో టిపికల్గా ఏదో కుట్టిందని ఎర్లీగా చెప్తారు కాబట్టి ఎర్లీగా మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఎవరికి ఎలాంటి ప్రాణాపాయ స్థితి రాదు. సో ఎవరైతే మామూలు మందులు వాడుకుంటూ టెంపరీగా పెయిన్ రిలీఫ్కి, దురదలకి, బొబ్బలకి మామూలు ట్యాబ్లెట్లు వేసుకొని డాక్టర్ దగ్గరికి ఎర్లీగా రాకుండా తీసుకుంటారో వాళ్ళకి కొంచెం సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట.
రైట్. అయితే ఏపీలో ఒక మహిళ చనిపోయింది దీనివల్ల అంటున్నారు, చనిపోయేంత ప్రమాదకరం అంటారా ఇది?
తప్పనిసరిగా ఎవరైతే సిక్స్త్ సెవెంత్ డే వరకు సరైన డయాగ్నోసిస్ లేకుండా ప్రాపర్ యాంటీబయాటిక్ ఎర్లీగా స్టార్ట్ చేయకుండా ఉంటారో అలాంటి వాళ్ళు సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. మెనింగో ఎన్సెఫలైటిస్ అంటాము, అంటే బ్రెయిన్ మెదడు ఎఫెక్ట్ అవ్వడము, మన కాలేయం ఎఫెక్ట్ అవ్వడం హెపటైటిస్ అంటాము, ఊపిరితిత్తులు ఎఫెక్ట్ అవ్వడం అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అంటాము, మూత్రపిండాలు ఎఫెక్ట్ అవ్వడము అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటాము. ఇలా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్, ఎందుకంటే సెప్టిక్ షాక్ అనే ఒక కండిషన్ వస్తుంది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో. సో బీపీ అనేది డౌన్ అయిపోయి వీటికి రక్త సరఫరా అనేది సరిగ్గా లేక ఈ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి ఎవరైతే వెళ్తారో వెంటిలేటర్ మీదకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాంటి వారు రికవర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ.
రైట్ డాక్టర్, నిజంగానికి దీనివల్ల చాలామందికి అవగాహన లేదు, ఇదేంటో భయపడిపోయి దానివల్ల టెన్షన్ వల్ల ఇంకెక్కువ వ్యాధిని కూడా సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకుండానే భయపడి ఇంట్లోనే ఉండిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఏం చెప్తారంటే ఒకవేళ దీనికి సంబంధించి ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అవేర్నెస్ ఎట్లా చెప్తారంటారు?
ఇది హ్యూమన్ టు హ్యూమన్ స్ప్రెడ్ అవ్వదండి, ఇది కేవలం బయట బయట వల్లనే వస్తుంది. సో ఏ ఏరియాస్లో అయితే మనకి చెమ్మగా ఎక్కువగా ఉంటుందో, పొదలు ఎక్కువ ఉంటాయో, అటవీ ప్రాంతాలలో వెళ్ళినప్పుడు, బీచ్కి వెళ్ళినప్పుడు ఇసుకలోనే ఉంటుంది బ్యాక్టీరియా, ఇంకెక్కడ ఉండదు. సో ఆ బగ్స్ కూడా అక్కడ నుంచే అరైజ్ అయ్యి మనకు వచ్చి అక్కడ క్యారీ చేసుకొచ్చి మనకు కుట్టి మనకి ట్రాన్స్ఫర్ చేస్తాయి. హ్యూమన్ టు హ్యూమన్, మనిషి నుంచి మనిషికి స్ప్రెడ్ అవ్వదు. సో ఇంట్లోనే కూర్చొని ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైతే అలాంటి పెరిఫరీ ఏరియాస్లో ఉంటున్నారో, పొలాల దగ్గర ఉంటున్నారో, చుట్టూ ఇంటి చుట్టుపక్కల పొదలు అవి లేకుండా చూసుకోండి. సో కొంచెం శుభ్ర శుభ్రత మెయింటైన్ చేయాలి, ఎక్కువ చెమ్మగా లేకుండా చూసుకోవాలి. అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలో మరొకటి ఇంపార్టెంట్, అది కాళ్ళ పాదరక్షలు లేకుండా, చెప్పులు లేకుండా తిరగడము, అండ్ ఎప్పుడైతే మనం బీచెస్ లాంటి చోటుకి వెళ్తామో, లేకపోతే క్యాంపింగ్కి వెళ్తామో, కింద బ్లాంకెట్ కానీ మ్యాట్ కానీ వేసుకోకుండా కూర్చుంటారో అలాంటి వాళ్ళకి అది ఈజీగా క్యారీ అయ్యి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
Right doctor, thank you so much sharing with inform అంటే చాలా ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ అన్ని షేర్ చేసినందుకు thank you so much.
Yeah, thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.